ఈ దినపు ప్రార్థనలో ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాలు అలాగే వందనములు కూడా తెలియచేస్తూ ఉన్నా. అనుదినము ప్రతిదినము దేవుడికి మొదటి ప్రాధాన్యత మీరు ఇస్తున్న విధమును బట్టి ప్రభుని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఈ దినమునకై దేవుడు మనతో మాట్లాడుచున్నటువంటి వాక్యం యెషయా గ్రంథము 40వ అధ్యాయము 8వ వాక్యలో, గడ్డి ఎండిపోవును, దాని పువ్వులు వాడిపోవును, మన దేవుని యొక్క వాక్యము నిత్యము నిలుచును. హల్లెలూయా, స్తోత్రం. వాక్యము నిత్యము నిలిచిపోయేటటువంటిది అనగా పునాది. వాక్యమే మనకు పునాది అయి ఉంది. పునాది కలిగిన వాక్యమును చేత పట్టుకొని ముందుకు సాగాలి. గడ్డి పువ్వు మనిషి జీవితం, ఆ దేవుని యొక్క వాక్యం శాశ్వతం, స్థిరత్వం కలిగి ఉంటది. గడ్డి పువ్వు లాంటిది మానవుడి యొక్క జీవితాన్ని తెలియపరుస్తూ ఉంది. కాబట్టి శాశ్వతమైనది, చిరజీవమైనది దేవుడి యొక్క మాటలు, దేవుడి యొక్క వాక్యం. జ్ఞాని అయిన సొలొమోను అన్ని వ్యర్థము వ్యర్థము, వాక్యమే నిత్యము. మనము మారుతాం, సమాజం మారుతూ ఉంది, కానీ దేవుని వాక్యము ఎన్నడూ కూడా మారదు. అది ఆదిలో ఉండేటువంటి వాక్యం, ఆ వాక్యమే సత్యవాక్యం. సత్యవాక్యం ఎందు సరిగ్గా ప్రతి ఒక్కరము అర్థం చేసుకుని ముందుకు సాగడానికి ప్రయత్నం చేయాలి. నిజమే కదా? మనిషి మాట అంతలో ఉండి అంతలో మాట తప్పుతూ ఉంటాడు. ఇలా ఇలా అని చెప్పి వారి యొక్క స్థితిగతులను బట్టి, వారి పరిస్థితులను బట్టి, వారి పనులను బట్టి దేవుడు ఒక్కొక్క మనిషిని ఒక్కొక్క వృద్ధిలోనికి తేబోతూ ఉంటూ ఉంటాడు. కానీ దేవుడి యొక్క వాక్యం శాశ్వతమైనది, చిరజీవం కలిగినది. దేవుడి యొక్క వాక్యం ఎన్నడూ మారదు. ఆయన ప్రేమ మారదు. ఆయన ప్రేమలో మార్పు ఉండనే ఉండదు. కాబట్టి మారని, మరువని, విడువని, ఎడబాయని దేవుడి దగ్గర మనము ప్రణమిల్లే వారిగా ఉండాలి. దేవుని వాక్యాన్ని రోజు చదవడం ప్రార్థిస్తే మనలో ఉన్నటువంటి చెడు మాలిన్యము తొలగింపబడి బుద్ధి మరి అది అనుగ్రహించబడును. వాక్యము చదువుట ద్వారా దేవుడు మనకు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. మనలో ఉన్న మాలిన్యం అంతా కూడా శుద్ధి చేయబడడానికే ఆస్కారం పడుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరము వాక్యమును ధ్యానము చేయుట కొరకు అట్లీస్ట్ ఇది మొదలుకొనైనా మరి చదవడానికి ప్రయత్నం చేయాలని కూడా ప్రభు పేరట మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నా. నిజమే కదా? అద్భుతమైన మాటను దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు కదా. గడ్డి పువ్వు లాంటి జీవితానికి దేవుడు ఆయువును పోసి తన ఊపిరిని ఉంచి తన స్వరూపం ఇచ్చి ఈ భూమి మీద ఏలమని దేవుడు మనతో మాట్లాడి ఉంటే మనుషుల ఆలోచనలు ఊహకు మించి అందనాటి వైపు ఆశిస్తూ ఎన్నో ఎన్నో కోరికలు ఇచ్చలతో పాపములో పడిపోతూ లోకంలో కొట్టుమిట్టాడుతాడు. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం వాడిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. ఏ దినమందైనా ఏ క్షణమైనా, ఏ దినమందైనా ఏ క్షణమైనా రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా, రాలిపోతుంది నేస్తమా, వాడిపోతుంది మిత్రమా. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. పువ్వు లాంటిది జీవితం రాలిపోతుంది, గడ్డి లాంటిది జీవితం వాడిపోతుంది. మంచిదండి, దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మంచి కాపరువైన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. గడిచిన కాలాలు, సమయాలు సమస్తమును మీ స్వాధీనములు ఉంచుకొని మనిషి యొక్క జీవిత విలువలను ప్రభా మీరు తెలియచేస్తున్న మనిషిలో ఉన్న మాలిన్యము తొలగింపబడుట కొరకు ప్రభా దేవుడి యొక్క వాక్యం శుద్ధీకరింపబడినట్లు ప్రభా మా హృదయాలను ఇతరట్లు త్రిప్పబడినట్లు నీవే కృప చూపి సహాయం చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నాం. జీవాధిపతివి నీవు, జీవం కలిగిన దేవుడు, సర్వశక్తిమంతుడు నీవు, ఎల్షద్దైన దేవుడు నీవు. కాబట్టి ప్రభా ప్రతి మనిషి జీవితం దేవుని వాక్యము వైపు మరలు కొల్పబడినట్లు, ఆ వాక్యము శాశ్వతమైనది, చిరజీవ కృపమును, సమాధానము, సంతోషమును, సంతృప్తినివ్వగలిగిన వాక్యం. ఆ వాక్కుల యందు ప్రతి ఒక్కరూ అయ్యా శ్రద్ధ కలిగి ఉండునట్లు నీవే కృప చూపి సహాయములు చేయమని అడుగుచు ప్రార్థిస్తున్నా. ఏదేమైనా మీ చిత్తమే సిద్ధింపచేయండి ప్రభా, మీ కృపలు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నా. ఈ దినపు ప్రార్థనలేకి విస్తున్న ప్రతి బిడ్డకు నీ యొక్క నిండైన మెండైన దీవెనల చేత మీరు నింపి నీ కృపలో వర్ధిల్ల చేయమని, ప్రతి విషయంలో మీరుండి సహాయములు చేయమని అడుగుచు సమస్త ఘనత మహిమ ప్రభావములు కూడా మా అందరి ద్వారా మీరు మాత్రమే పొందుకో నాదుడు ప్రియరక్షకుడైన యేసు నామంలో నీ ప్రార్థనలు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల దీవించునుగాక. ఆమేన్.